ఈనాటి ధ్యానం కొరకు మత్తయి సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం.
ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చే ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి
గోధుమలను పొట్టులో పోసి ఆరని అగ్నితో
గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని
పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ఇక్కడ ఈ కొట్టులోకి వచ్చిన గింజలు చూశారు. కొట్టులోకి వచ్చిన గింజలు గోధుమలు, వీటి మీద దృష్టి మరొకటికి పడింది. వాటిని లోకం నుండి వేరు చేసింది ఎవరు? ప్రభు. సువార్త అనే శాట ద్వారా లోకం నుండి వేరు చేసింది ప్రభు. కొట్టులోకి చేర్చుకున్నాడు. కొట్టులో చేర్చుకున్న ఆ గోధుమ గింజల మీద దుష్టుని కన్నుపడింది. లోకంలో ఉన్న పంట మీద కాదు, కొట్టులో ఉన్న గోధుమల మీద. అందుకే యేసయ్య చెప్పారు, పేతురు పేతురు, గోధుమలను పట్టి జల్లించుటకు సాతాను తన జల్లెడ వేశాడు. వాడు జల్లించే జల్లెడ పొట్టును వేరు చేయటం కాదు, గోధుమలను. మీకు అర్థమవుతుందా? గోధుమలు ఎక్కడున్నాయి? కొట్టులో ఉన్నాయి. దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు వాటిని. దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడండి లోకం నుండి. ఆ గింజలను జల్లెడ వేస్తున్నాడంటే వాడు ఎవడోడు? సాతాను. చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఒకటి, ఇరవై రెండు ముప్పై ఒకటి.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి
గోధుమల వలె జల్లించుటకు
ఏంటి గోధుమల వలె జల్లించుటకు.
మిమ్మును కోరుకొనెను.
ఎవరిని కోరుకున్నాడంటే జల్లించటానికి కోరుకున్నాడంటే దేన్ని?
గోధుమలు, గోధుమలు.
యేసయ్య ఎంతో కష్టపడ్డాడు.
యేసయ్య ఎంతో ప్రయాసపడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు సువార్త అనే శాట ద్వారా లోకము నుండి, దుష్టుల సముదాయం అనే ఈ లోకము నుండి ఈ గోధుమలను వేరు చేశాడు. ఇప్పుడు కొట్టులో జీవము గల సంఘం అనేది కొట్టులో చేర్చుకుంటే ఆ కొట్టులో ఉన్న గోధుమలను జల్లించటానికి ఈడేం చేస్తున్నాడు? సాతాను జల్లిస్తున్నాడట. ఎవరిని? గోధుమల్ని. గోధుమలను జల్లిస్తున్నాడు. గోధుమలను జల్లిస్తున్నాడండి. జీవము గల సంగమనుడు సత్వము గల ఉపదేశం యొద్దకు వచ్చిన ఈ గోధుమలను సాతాను జల్లిస్తున్న. మీరు గ్రహించాలి, ఆయన చేట ఆయన చేతిలో ఉంది. ఆయనే మన లోకము నుండి, పాపము నుండి, పాప దాస్యము నుండి, సాతాను అధికారం నుండి వేరుపరిచి ఆయన సంఘంలో చేర్చుకున్నాడు. ఆయన సంఘంలో చేర్చుకుని ఈ గోధుమలను ఈడేం చేస్తున్నాడు? జల్లెడేస్తాడు. ఈడి చేతిలో ఏముంది? జల్లెడ. ఎన్ని గోధుమలు నిలుస్తాయో చెప్పలేవు. జల్లిస్తున్నాడు. ఆ జల్లెడలో ఇస్కరియోతు రాలిపోయాడు. ఆ జల్లెడలో మత్తీయ రాలిపోయాడు. ఆ జల్లెడలో ప్రతిష్ఠితుడు శాంసన్ రాలిపోయాడు. ఆ జల్లెడలో అనేకులు రాలిపోతున్నారు. సాతాను జల్లెడ వేస్తున్నప్పుడు జల్లెడ వేస్తున్నాడు. యేసయ్య అందుకే చెప్పాడు తన అపోస్తలులతో, తన శిష్యులతో, ఇదిగో సాతాను మిమ్మలను గోధుమల వలె జల్లించుటకు జల్లెడ వేయబోతున్నాడు. అప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసా? నన్ను గూర్చి మీరు అభ్యంతరపడతారు అన్నాడు. అంటే సైతాను జల్లెడ వేసిన తర్వాత ఏమొస్తుంది? అభ్యంతరం కలుగుతుంది. అమ్మో, నిజంగా ఇంత భక్తి చేయాలంటావా? ఈ భక్తి వల్ల ఒరిగేదేమైనా ఉందంటావా? అసలు ఎన్ని దేవుడు కోరుకుంటున్నాడంటావా? ఇంత నిష్ఠ, ఇంత ప్రతిష్ఠిత మనం చేయగలమంటావా? అంతేకాదు, వాక్యము నిమిత్తం శ్రమ కలగగానే అసలు దేవుడు ఉన్నాడా? యేసయ్య చెప్పాడు, సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె చల్లించుటకు జల్లెడ వేశారు కాబట్టి మీరు నన్ను గూర్చి అభ్యంతరపడతారు. ఈ నిజంగా దేవుని కుమారుడు. సైతాను జల్లెడ వేస్తే యేసయ్యని అనుమానించడం పెద్ద విశేషం కాదు రాంబాబు గారు. కూటానికి నేను ఎందుకు సహకరించాలని వెనకపోవటం పెద్ద విశేషం కాదు నీకు. రేపొద్దున ఇంతకాలం నువ్వు ఉండి కోట కోటాలకి జనాలకు ఫోన్ చేసి నువ్వు చేసి ఏం సాధించావంటే సైతాన్ని జల్లెడెత్తే కనపడకుండా పోవటం పెద్ద విశేషమేమి కాదు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడి మాటలు చెప్పమని చెప్పాడు, చెప్తున్నాను. సాతాను జల్లెడ వేస్తే ఆయనను గూర్చి అభ్యంతరపడవలసి వస్తుంది. పేతురు, నన్ను గూర్చి నువ్వు ముమ్మారు అబద్ధమాడతావు, నన్ను గూర్చి నువ్వు అభ్యంతరపడతావు, సాతాను నిన్ను జల్లెడలో వేస్తుంది. ఓ ఏర్పరచబడిన దేవుని జనాంగమా, ఎందుకో దేవుడు లోకంలో నిన్ను వేరు చేశాడు, దుష్టుల సమాజంలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు. ఉన్నత ఉపదేశం కలిగిన సత్తువ కలిగిన కొట్టులో భద్రత, వాక్య భద్రత కలిగిన కొట్టులో నిన్ను చేర్చుకున్నాడు. ఆ రోజు నుండి సాతానుగాడి కన్ను నీ మీద పడింది. జల్లెడ వేశాడు, జల్లెడ వేశాడు, జల్లెడ వేస్తున్నాడు. అభ్యంతరపడ్డావా? రాలిపోతావు. జల్లెడ వేసినప్పుడు నీకు అనుమానం వస్తుంది, అభ్యంతరపడవలసి వస్తుంది. ఉపదేశమును గూర్చి నువ్వు అభ్యంతరపడవలసి వస్తుంది. ఈ యేసయ్యను గూర్చి నువ్వు అనుమానించాల్సి వస్తుంది. లోకం ఏమనుకుంటుంది ఇంత భక్తి చేస్తాని, లోకమును గూర్చి ఆలోచించవలసి వస్తుంది. సమాజంలో బ్రతకలసిన మనం ఇది చేస్తే సమాజం ఏమంటుందని ఆలోచిస్తావు, కానీ నీతో మాట్లాడుతున్న సృష్టికర్తను గురించి ఒక్క నిమిషం కూడా నువ్వు ఆలోచించలేవు. సైతాన్ నిన్ను జల్లెడ వేసినప్పుడు లోకం ఏమనుకుంటే నాకెందుకండి, లోకంతో నాకు పొత్తేంటి, నేను నిత్యం ఆయనతో కూడా ఉండవలసిన వాడిని. ఈరోజు ఉంటాను, రేపు పోతాను, ఎంతకాలం బతుకుదాం అనుకుంటున్నావు, ఎంతకాలం ఉంటామని అనుకుంటున్నారు? ఇది అశాశ్వతమైన సంగతి తెలియదా? కనపడే అన్ని అదృశ్యములు, అదృశ్యమైనవి, దృశ్యమైనవి ప్రతిదీ కూడా అనిత్యములని వాక్యం చెప్పట్లేదా? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దన్న ఉపదేశం లేదా? సాతాను జల్లెడ వేసినప్పుడు నన్ను కూడా వేస్తుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అంటే ప్రతిసారి వేస్తానుంటుంది, రోజు వేస్తానుంటుంది. ఎరా ఇది చచ్చిపోయింది కదా పెరాటిడ్ గ్లాండ్, జీవం లేని ఒక అవయవాన్ని నీ శరీరంలో పెట్టు కూర్చుంటే అది ఎంత ఏం చేస్తుందో ఆలోచిస్తున్నావు నువ్వు. ప్రభు అంటాడు, నిన్ను అనుమతి ఇవ్వలేదు కూర్చో అంటాడు. నువ్వు అక్కడికి వెళ్తే చచ్చిపోతావు అన్నాడు ప్రభు. నా పని ఎవడు చేస్తాడని అడిగాడు.
నేను అనుమతించే వరకు నువ్వు కదలొద్దన్నాడు. గుండెల్లో నాలుగు బ్లాకేజెస్, పెద్ద నాలుగు రక్తనాళాల్లో నాలుగు రక్తనాళాల్లో బ్లాకేజెస్ ఉన్నాయి. యాంజియోగ్రామ్ చేస్తే పెరాటిడ్ గ్లాండ్ జీవం లేదు, చచ్చిపోయింది, డెత్ అయిపోయింది. డెత్ అయిపోయి డ్యామేజ్ అవుతుందని చెప్పారు పెట్ స్కాన్ చేసి. ఇది బాడీలో ఉండటం మంచిది కాదు, అది ఇన్ఫెక్ట్ అయిపోద్ది శరీరం అంతా అని చెప్పారు. ప్రభు అనుమతించలేదు. సైతాన్ నన్ను కూడా జల్లెడేస్తుంది. ఎర్రబాబు దేవుడు దేవుడు అంటావు, నిజంగా దేవుడిని క్షేమం కోరుకుంటే చచ్చిపోయిందని నీలో ఎందుకు ఉంచుకోమంటాడు? తీసేయాలి కదా, లేదా దాన్ని బతికించాలిగా. అది ఇన్ఫెక్ట్ అయిపోతుంటే రేపు పొద్దున్న నువ్వేమైపోతావు? ప్రతిసారి అనువనువనాది అభ్యంతరపడేటట్టు చేస్తుంది. పో, గో బ్యాక్ సైతానా, పో, వెనక్కి పో అని చెప్పాలి. నీ ఆత్మీయతలో దేవుడు నిన్ను పరిపక్వత చేసుకున్నప్పుడు యేసయ్య చాట ద్వారా నిన్ను వేరు చేశాడు. వాడేమో గోధుమలను కొట్లో ఉన్న గోధుల్ని గోధుమలు వేస్తున్నాడు. దేంట్లో ఆడు ఎట్టంటాడు అనుకున్నా, కొట్లో ఉన్న గోధుమలు ఆయన వేరు చేసుకున్న బిడ్డలండి. ఈ రెండిటిలో నిలిచినవాడు, ఈ రెండిటిలో నిలిచినవాడు, అంతము వరకు సహించిన వాడు రక్షింపబడతాడు. అది నేను చెప్తున్న ఉపదేశం. ఇక్కడ చాట ద్వారా, సువార్త అనే చాట ద్వారా లోకము నుండి వేరు చేయబడి, దుష్టుల సముదాయం నుండి వేరు చేయబడి సత్తువు గల సంఘం అనే కొట్టులోకి రావాలి. ఎక్కడ ప్రభు మనల్ని నిలబెట్టాడో అక్కడ స్థిరంగా ఉండాలి. అంతేకాదు, లోకానికి, లోక మర్యాదలకు మనం ప్రత్యేకంగా ఉండాలి. యేసయ్య సువార్త ద్వారా పట్టబడి సంఘంలో ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. సాతాను మనల్ని జల్లెడ వేస్తున్నప్పుడు వాడి ఎత్తుగడలకు మనం చెప్పండి లొంగకూడదు. ఒకటే ఎలా ఉండాలో తెలిసే, వాడు జల్లెడేస్తాడు. యేసయ్య చెప్పాడు, జల్లెడ వేస్తున్నప్పుడు నన్ను గూర్చి మీరు అభ్యంతరపడతారు. అంటే యేసయ్య మీద అనుమానం వచ్చేటట్టు వేస్తాడు వాడు జల్లెడ.
ఏంటి రతన్ రాజు ఏం చేసావు నువ్వు ఏసైకి? నువ్వు ఏసై నీకేం చేశాడు? వాడు ఏదో కూడా అనుమానం పుట్టిస్తాడండి, అనుమానం పుట్టిస్తాడు. ఏసైని అనుమానించే స్థాయికి తీసుకొచ్చేస్తాడు. ఆ రక్షకుడు నీకేం చేశాడు? ఆయన వల్ల నీకేం ఒరిగింది? మళ్ళీ పైగా ప్రతిష్ఠిత సమర్పణ వైరాగ్యం అంటున్నావు, దిక్కుమాలిన వైరాగ్యం. ఏంటి అసలు నువ్వు చేసేది? ఇవన్నీ కాదురా బాబు, హృదయశుద్ధి కోరుకుంటాడు అంటాడు మనం మభ్య పెట్టడానికి. ఇవన్నీ కాదు, హృదయశుద్ధి ఉంటే చాలని చెప్తాడు. మళ్ళీ ఆడే బాబు చెప్తాడు మనకి, ఆడికి వాక్యం బాగా తెలుసుగా. హృదయశుద్ధి వచ్చిన తర్వాత అంటాడు, ఇంకొకటి ఎత్తుగడ వేస్తాడు. ఆ హృదయంలో అపవిత్రత చేరటానికి ఎన్ని వేషాలు వేస్తాడు, అన్ని చేస్తాడు. వాడు నిత్యము చల్లడి వేస్తాడు, ఎర్ర వేస్తాడు, వలు ఉరిబడ్డుతాడు, ట్రాప్ చేస్తాడు. నువ్వు ఎలా లొంగుతావు వాడికి బాగా తెలుసు. ఏ విషయంలో నువ్వు బలహీనుడవో నీ ఫీలింగ్స్ అన్ని వాడికి అర్థమవుతాయి. నీ హృదయం సాతానికి తెలియదు, కానీ నీ ఫీలింగ్స్ని బట్టి వాడు నిన్ను గెస్ చేస్తాడు. నువ్వు దేనికి బలహీనుడవో, నువ్వు దేనికి బలహీనరాలవో వాడికి తెలుసు. ఉరివడ్డుతాడు, వల విసురుతాడు, ట్రాప్ చేస్తాడు, జల్లెడ వేస్తాడు, యేసుని అనుమానించేటట్టు చేస్తాడు. నీ భక్తి వల్ల నీకు ఉపయోగం లేదని అనిపిస్తాడు. క్రీస్తు వలన కలుగు జీవంలో ఉండి నిన్ను వేరు చేస్తాడు. దైవిక స్వస్థత లేదు, పాడు లేదురా, డాక్టర్లు చేస్తారు, దేవుడు ఏం చేయడని చెప్పేస్తాడు. కానీ ఒకటి, దేవుని అధికారమే లేకపోతే నువ్వు వేసుకున్న పారాసెటమాల్ పారాసెటమాల్ ట్యాబ్లెట్ చాలు నువ్వు సావటానికి. గుర్తుంచుకో, నువ్వు వేసుకున్న పారాసెటమాల్ ట్యాబ్లెట్ చాలు చచ్చిపోతాయి. మనం మింగుడు పడేటప్పుడు మనం తినే ముద్ద ఇటు వెళ్ళకుండా ఇటు వెళ్తే చాలు పోతాం, పెద్ద విశేషం ఏం కాదు. అన్నపేగుల్లోకి వెళ్ళకుండా, అన్నవాహిలోకి వెళ్ళకుండా ఊపిరితిత్తులకు పోతే దెబ్బ వెళ్ళిపోతాం. అనుమానించేటట్టు చేస్తాడు, అభ్యంతరపడేటట్టు చేస్తాడు, విపత్తులు కలుగజేస్తాడు, శ్రమ కలుగ చేస్తాడు. నువ్వు వాక్యాన్ని విన్నప్పుడు వాక్యము నిమిత్తము నీకు శ్రమ కలిగేటట్టు చేస్తాడు. అందుకే యేసు చెప్పాడు విత్తుబాను ఉపమానంలో, వాక్యము నిమిత్తము ఎవనికైనా శ్రమ కలుగగా, శ్రమ కలిగిన వెంటనే వాడు ఎండిపోతాడు. శ్రమ కలుగు చేస్తాడు, భార్య భర్తల మధ్య వ్యతిరేకం తెస్తాడు. వాడు లోకాధికారి, వాడు దుష్టుడు, వాయుమండల సంబంధమైన దురాత్మలు వాడు ఆధీనంలో ఉన్నాయి. రక్షింపబడిన ప్రతి మనుషుడు వాడు ఆధీనంలో ఉన్నాడు. ఈ మనుషులతో నిన్ను ఏదైనా మోసం చేపిస్తాడు, తీరని నష్టం కలగజేస్తాడు. నీ భక్తిని పాడు చేయటమే, నువ్వు నిత్యత్వం వెళ్ళకుండా చేయటమే వాడు ఉద్దేశం. కానీ యేసయ్య అంటాడు, మరణమైన ఎదుర్కోగాని నిత్యత్వం మాత్రం పోగొట్టుకోవద్దు.